ఆలయంలో నిర్మాణం జరిగేటువంటి స్థలమునందు నూట ఎనిమిది నామాలతో స్వామివారి పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క గృహమునందు దేవుని దగ్గర పెట్టేసి పదకొండు రోజులు నిష్ఠ నిష్ఠతో ఆ యొక్క నామముతో ఆ స్వామివారి యొక్క సన్నిధిలో జరిగేటువంటి ఆ ఇటుక పిల్లకు పూజించాలి. శు శుచి శుభ్రతతో పూజించాలి. ఈ పదకొండు రోజుల పాటుగా మద్యము కానీ మాంసము కానీ ఇత్యాది కుటుంబంలో ఎవరు కూడా తీసుకోకుండా చూసుకోవాలి. అదేవిధంగా పీరియడ్ ఎవరైనా ఉన్న ఉంటే ఆ పీరియడ్ సమయము ఉంటే మాత్రం తీసుకోవద్దు. అది అయిపోయిన తర్వాత వచ్చి తీసుకుని వెళ్ళి పదకొండు రోజులు అని చెప్తున్నాం. అందుకే చాలామందికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మహిళలే మాకు ఏమంటే శక్తి కలగాలంటే మీ నామం మాకు కావాలి. కాబట్టి ఈ పదకొండు రోజులు నిష్ఠతో అయ్యప్ప స్వామి దీక్ష, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అయ్యప్ప స్వామి దీక్ష గురించి తెలుసు, నియమాల గురించి తెలుసు. ఆ పద్ధతి ప్రకారంగా చేసి పసుపు కుంకుమ వేస్తూ ఆ యొక్క పిల్లలు ముట్టుకొని ఓం మహాశాస్త్రే నమః, ఓం మహాదేవాయ నమః, ఓం మహాశాస్త్రే నమః, ఓం మహాదేవతాయ నమః, ఓం మహాశాస్త్రే నమః, అవ్యయాయ నమః, ఓం మహాశాస్త్రే నమః అని ఈ మంత్రము ఆ మంత్రం రెండు కలిపి చెబుతూ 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 ప్రతి ఇంట్లో కూడా చేసిన పదకొండు రోజుల తర్వాత ఆ పిల్లను మీకు తోచినంత ధనమో ధాన్యమో ఏదో ఒకటి స్వామితో సమర్ప తీసుకొని వచ్చి స్వామివారి ఆలయాన్ని సమర్పిస్తే ఆలయం లోపల నిర్మాణం జరిగే స్థలంలో స్వామి పీఠం కింద మీరు పూజించిన ఆ యొక్క పిల్లలను పెట్టి దీనిపైన స్వామివారు కూర్చుంటారు అన్నప్పుడు దీంట్లో మీరు భాగస్వాములే కదా, అవునా కదా? కాబట్టి మీ నామమే మాకు కావాలి, మీరు ఇచ్చే ధనము కాదు, ధాన్యము కాదు, ఏది కాదు, మీ నామ జపమే మాకు కావాలి. స్వామియే స్వామియే స్వామియే.